నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిథున రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కూడా మన మిథున రాశి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు కూడా మనం క్రోధినామ సంవత్సరంలో కూడా చాలా ఎక్స్‌పెక్టేషన్స్ చేసుకున్నాం. అది కూడా రాంగ్ అయింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదమూడవ తారీఖు నుంచి కూడా మనకి గోల్డెన్ డేస్ అనేగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఈ కుంభరాశిలో ఆల్రెడీ బుధుడు ఉన్నాడు. ఈ ఈ రోజు నుంచి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా సూర్య భగవానుడి యొక్క సంయోగంతో బుధ అలాగే సూర్యుడు ఈ రెండు గ్రహాల యొక్క సంయోగంతో మనకి బుధాదిత్య రాజయోగం అనేది ఏర్పడిపోతుంది. చాలా అద్భుతమైనటువంటి శక్తి ప్రకాశించి ఈ రెండు గ్రహాల తాలూకా ఈ కలయికతోటి, ఈ రెండు గ్రహాల తాలూకా యొక్క సంయోగంతో చాలా అద్భుతమైనటువంటి రాజయోగం ఏర్పడి మరీ ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మూడే మూడు రాసులకి అదృష్టం అనేది విపరీతంగా అదృష్టం వచ్చే అవకాశం కనిపిస్తుంది. అందులోని ఈ మకర రాశి, రెండవది మిథున రాశి, మూడవది వృశ్చిక రాశి. మనం ఆల్రెడీ మకర రాశి కోసం వీడియో చేసుకున్నాం. ఇది మిథున రాశి కోసం. మరి ఈ మిథున రాశిలోని ఈ నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించిన వారికి నక్షత్రాల పరంగా కూడా ఎలా ఉండబోతుంది అంటే రాసుల పరంగా కాకుండా మనం రాసులది ఓవరాల్గా చెప్తాం, కానీ నక్షత్రాలది కూడా ఓవరాల్గా చెప్తాం. కానీ నక్షత్రాల్లో పాదాల పరంగా కూడా ఎలా ఉండబోతుంది అనేది ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ ఈ వీడియోలో చేసుకొని మనకి ఈ రాజయోగం ద్వారా మన జీవితంలో ఎలాంటి సుఖ సంతోషాలు రాబోతున్నాయి, మనం ఇప్పటిదాకా పడ్డ ఇబ్బందులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, పిల్లల మ్యారేజ్ విషయంలో కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇవన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో ఎలాంటి సుఖ సంతోషాలు రాబోతున్నాయి అనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఫిబ్రవరి పదమూడవ తారీఖునే మనకి కుంభరాశిలోని బుధ సూర్యుల సంయోగం చెంది ఎంతో శక్తివంతమైనటువంటి బుధాదిత్య రాజయోగాన్ని మనకి కలిగిస్తుంది. దీనివల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి సుఖ సంతోషాలు మన జీవితంలో రాబోతున్నాయి. అవి మొదటిగా మనం చూసుకున్నట్లయితే మాత్రం మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ సెక్టార్ పరంగా చూసుకున్నట్లయితే మహా అద్భుతంగా ఉండబోతుంది. పిల్లలకైతే మాత్రం వాళ్ళు అనుకునేటువంటి చదువు ఏదైతే చదువుతున్నారో అది చాలా అద్భుతంగా చదువుతున్నారు. వాళ్ళు మంచి మార్కులతోటి, మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా పాస్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి కాలేజీలు కానీ, వాళ్ళు అనుకునేటువంటి సెంటర్స్ ఎక్కడైతే వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా అక్కడికి వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళి మీరు చాలా చక్కగా చదువుకుంటారు. విదేశీ చదువులు కూడా చదువుకుందాం అని విదేశాలకి వెళ్దాం అనేటువంటి ప్రయత్నాలు గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. కానీ అవి సఫలీకృతం అవ్వట్లేదు కాబట్టి, కానీ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ఎవరైతే విదేశీ ప్రయాణం కానీ, విదేశీ ఉద్యోగ అవకాశాలు కానీ, విదేశీ చదువుల కోసం ఎవరైతే ప్రయత్నాలు మొదలు పెడుతున్నారో వాళ్ళకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అలాగే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవకాశం కూడా మనకి ఈ మృగశిర నక్షత్రం మూడు, నాలుగు పాదాల వరకు ఉంది. మనం ఎప్పుడు కూడా ఎవ్వరి మాటలు కూడా మీరు వినవద్దు. మీరు ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరు బయలు మాటలు విని మీరు బిజినెస్గా మీకు అలవాటు లేని బిజినెస్లో చేతులు పెట్టవద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీకు పూర్తిగా నాలెడ్జ్ ఆ బిజినెస్ మీద, ఈ బిజినెస్ చేస్తే నాకు ఆ బిజినెస్ మీద మంచి లాభాలు వస్తాయి అని మీకు ఆ బిజినెస్ మీద పూర్తి అవగాహన ఉంటేనే మీరు ఆ బిజినెస్ రంగంలోకి కాలు పెట్టండి. లేదంటే మన డబ్బు మన దగ్గరే ఉంటుంది. లేదంటే అనవసరంగా డబ్బుని మనం పాడు చేసుకున్న వాళ్ళం అవుతాము రెండు వేల ఇరవై ఐదులో. అలాగే మనం ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు, మరి ముఖ్యంగా ధనము తాలూకా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఆర్థిక పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. అది మనం కొన్ని విషయాల్లో బయటకు చెప్పుకోగలం, చెప్పుకోలేము. కానీ మనం ఈసారి ఈ బుధాదిత్య రాజయోగంలోని మనకి ఏదైతే రాజయోగంలో చాలా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆర్థికంగా బలోపేతం అవుతున్నామండి. ఇది ఎవరు కాదన్నా ఎవరు అవునన్నా సరే మనం ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక గృహం కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, మనకు అవసరానికి వస్తువులు ఏవైనా మంచి వస్తువులు ఏదైతే ప్లాన్ చేసుకున్నామో అవన్నీ మన ఇంట్లో సామాగ్రి సమకూర్చుకోవడం కానీ, అలాగే అన్ని విషయాల్లో కూడా ఇటు ఆరోగ్యం బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఈ శత్రువు తాలూకా మన మీద ఎప్పుడు కూడా పగ, ద్వేషం, ఏడుపులతోటి మన చుట్టూ ఉన్నటువంటి ఏదైతే ఈ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంది. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అందుకే మీకు చాలా మిథున రాశి వారికి కొన్ని విషయాల్లోని నెగిటివ్ థింకింగ్ అనేది బాగా ఎక్కువగా ఆలోచిస్తుంటారండి. నాకు ఏమీ జరగదు, ఫస్ట్ ఇదే నోట్లోంచి వస్తుంటది పాపం, నాకు ఎప్పుడు ఏమీ జరగదు, నాకు ఆ భగవంతుడు నేను ఎంత ఎన్ని పూజలు చేసుకున్నా ఎంత కష్టపడినా సరే చిన్న ఆవగించంత అదృష్టం కూడా నాకు కలగదు, ఇలాగే మాట్లాడుతుంటారు. మీరు ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్ అనేది పక్కన పెట్టేయండి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించండి.
పాజిటివ్‌గా మీరు పని మొదలుపెట్టండి. మీరు ఏ రోజైతే సంతోషంగా నాకు ఈ పని అవుతాదని మీరు మొదలు పెడతారో, ఆ పని చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే మీ చెయ్యి తాలూకా అదృష్టం అలాగుంటుందండి. మీ చేత్తో ఎవరికైనా ఒక పది రూపాయలు ఇచ్చారంటే ఆళ్ళకి ఒక వంద రూపాయల దాకా వస్తదండి. మీ చెయ్యి అంత అదృష్టం. అంటే మీ మనసు కూడా ఎవరికైతే మనసు ఎంత మంచిదుంటదో, వాళ్ళ చెయ్య కూడా అంత మంచిగా ఉంటదని చెప్పి ఇంట్లో పెద్దవాళ్ళు చాలామంది చెప్తుంటారు. అందుకే మిథున రాశి వాళ్ళ చేతిలోంచి ఏదైనా పది, ఇరవై ఎక్కడైనా బయటికెళ్ళేటప్పుడు గాని మనం గాని తీసుకున్నామంటే మనకి ఎంతో లాభం చేకూరుతదటండి. ఈ మిథున రాశి వాళ్ళు ఎదురొచ్చారు అంటే మనం వెళ్ళే పనంతా కూడా ఎంతో హ్యాపీగా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధిస్తామటండి. మరి మీ ఎదురు అంత బాగుందే, మీ చెయ్యి బలమే అంత బాగున్నప్పుడు మీరు పని మొదలుపెట్టే పని ఎంత సక్సెస్‌ఫుల్ సాధిస్తదండి. కానీ మీరు ఆలోచించడమే స్టార్టింగే నెగెటివ్ థింకింగ్ ఆలోచిస్తారు. కానీ ఇక్కడి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏదైతే మైండ్ ఉందో ఉందో మీరు చదువులో గాని, ఉద్యోగ విషయంలో గాని, మ్యారేజ్ విషయంలో గాని, ఆర్థిక పరమైన విషయాలు గాని ఎప్పుడు కూడా నెగెటివ్ థింకింగ్ అనేది ముందు తీసి పారేయండి. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండండి. పాజిటివ్‌గా మాట్లాడుతూ ఉండండి. పాజిటివ్‌గా ఆలోచిస్తూ ఉండండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు అద్భుతాలే చూస్తారు. చాలా బాగుంది. ఇటు ఆర్థికంగా బాగుంది. మృగశిర ఒకటి, రెండు సారీ మూడు, నాలుగు పాదాల వారికి ఇటు ఆహ్, ఎడ్యుకేషన్ పరంగా బాగుంది. ఇటు మ్యారేజ్ సంబంధాలు కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్ అయ్యే అవకాశాలున్నాయి. ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంది. మనకి చాలా అంటే అన్ని విషయాల్లో కూడా మృగశిర నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఆరుద్ర నక్షత్రం. ఈ ఆరుద్ర నక్షత్రం కోసం ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిదేమో. ఎందుకంటే ఈ రెండు వేలు ఇప్పుడు దాకా వీళ్ళు ఎంత కష్టపడ్డారు. చాలా కష్టాలు పడ్డారు. ఆ కష్టాలు తగ్గ ఫలితం మీరు మాటలతో చెప్పలేరు. అందుకే చాలా తక్కువగా మాట్లాడుకుందాం. ఎక్కువ ప్రయోజనాలు చూస్తారు. ఎంత అంటే వీళ్ళు మాటలు కూడా చాలా తక్కువగా మాట్లాడతారు. ఎవరితో కూడానా ఆహ్, ఏ అవసరం లేకుండా గా టైమ్ పాస్‌గా మాట్లాడదాము ఏదో టై అలాంటిదేమి ఉండదండి. చాలా తక్కువగా మాట్లాడతారు. చాలా నెమ్మదిగా ఉంటారు. ఇతర విషయాల్లో జోక్యం చేసుకోరు. ఏ పనేదో వీళ్ళు చేసుకుంటారు. కానీ ఎంత కష్టపడ్డా, ఎంత చేసినా ఒక ఆవగింజంత అదృష్టమైనా ఉండాలి కదా! దానికోసం నేను ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల మీరు నైంటీ పర్సెంట్ కష్టపడండి. ఒక్క టెన్ పర్సెంట్ ఆ భగవంతుని యొక్క కూడా ఆశీర్వాదం ఉన్నట్లయితే మాత్రం మీరు జీవితంలో ఉన్నతమైన స్థాయికెళ్తారు. ఆల్రెడీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఇప్పుడున్నటువంటి ఆల్రెడీ పెద్ద పెద్ద కంపెనీల్లోని మంచి హెచ్ఆర్ స్థాయిలో జాబులు గాని, టీచర్స్ ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎక్కువగా టీచింగ్ గాని, లేదంటే ఇతరులకు ఎక్కువగా బోధన విషయాలు ఐఐటీలో గాని, పెద్ద పెద్ద క్యాంపస్‌ల్లోని టీచింగ్‌లు చెప్పడం చాలా అద్భుతంగా సరళ మంచి మేధస్సు. ప్రతి పని మీద కూడా ఏదైనా ఒకసారి చెప్పామంటే మళ్ళీ సంవత్సరం పోయిన తర్వాత అడిగినా సరే టక్కుమని సమాధానం చెప్పినటువంటి అంత అద్భుతమైనటువంటి చాలా మందిలో మీరు చూస్తుంటారు ఎడ్యుకేషన్ లేకపోయినా సరే.
ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఎడ్యుకేషన్ లేకపోయినా సరే వేలుతో లెక్కలు కట్టేస్తుంటారండి. చూడండి, చాలామంది గృహిణులు పాప వాళ్ళు టెన్తే చదువుకోనివ్వండి, కానీ వాళ్ళు డిగ్రీ చదివేంత తెలివితేటలు వాళ్ళలో ఉంటాయి. చాలా అద్భుతంగా లెక్కలు కట్టడంలో గాని, మాట్లాడే తీరులో గాని, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏమీ లేకపోయినా సరే వాళ్ళని మనం చూడగానే మా మేడం గారేమో అనుకుంటాం. అంటే ఒక టీచర్ ఎలాగైతే ఉంటారో అంత చక్కగా మాట్లాడడం గాని, అంత స్పష్టంగా మాట్లాడడం గాని, మ్యాథ్స్ విషయంలో గాని, లేదంటే బయట జరిగే విషయాలు మీరు ఏది అడిగినా సరే చాలా అనర్గళంగా సమాధానాలు చెప్తారంటే ఆ మేధస్సుకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఈ మనకి ఈ బుధాదిత్య రాజయోగం అనేది వీళ్ళకి కలిసి రావడంతోటి వీళ్ళకి ఏ పని అవ్వట్లేదని చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ పనులన్నీ కూడా మరీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ సెక్టార్‌లోని మంచి అద్భుతమైనట్టుగా చదువు విషయంలో కానీ, ఇటు జాబుల విషయంలో కానీ, ఇటు మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ అన్నీ కూడా చాలా సక్సెస్‌ఫుల్ సాధించగలుగుతారు. మరీ ముఖ్యంగా ఆర్థికంగా చాలా అద్భుతంగా బిజినెస్ అయితే మాత్రం కొంచెం ఇబ్బందులు పడుతున్నారు, ఒడిదుడుకులు వస్తున్నాయి. కానీ మనం ఇవ్వాల్సినటువంటి బాకీలు ఎక్కువ పేరుకుపోతున్నాయి. మనకు రావాల్సినటువంటి బాకీలు మనకి చేతికి అందటం లేదు. క్యాష్ అనేది రొటేషన్ అనేది అస్సలు అవ్వట్లేదు. ఇటు ఆర్థికంగా ఖర్చులు అనేవి మనకి పది రూపాయలు వస్తే వంద రూపాయలు ఖర్చు కనిపిస్తుంది. కానీ ఇక నుంచి కూడా ఈ పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మనం చాలా ఎక్కువగా సంపాదించుకోగలుగుతాము. గృహాలు, వాహనాలు కొనుక్కోగలుగుతాము. మనం ఏదైతే ఇష్టపడి మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతాము. ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఆల్రెడీగా మన ఆరుద్ర నక్షత్రం అందుకే ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిదన్నాం. ఎందుకంటే పని ఎక్కువ చేస్తారు, మాటలు తక్కువగా మాట్లాడతారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదులో. అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి కూడా చాలా అంటే మనకి మృగశిర నక్షత్రం ఎడ్యుకేషన్గా చాలా అద్భుతంగా ఉంటుందన్నాం. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి బిజినెస్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుందన్నాం. ఫ్యామిలీ రిలేషన్షిప్లో వీళ్ళకి బంధువులు, బంధుత్వాలు చాలా ఇష్టం అండి వీళ్ళకి. అందరూ కలిసి ఉందాము, అందరితో సరదాగా ఉందాము, నలుగురితో మంచిగా ఉందాము అనేటువంటి ఏదైతే పాజిటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళని సంఘంలో మంచి గౌరవాన్ని తెచ్చిపెడతాయి. అలాగే వీళ్ళకి చిన్న నరఘోష, నరదిష్టి అనేది కూడా పాపం పునర్వసు నక్షత్రం వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి మంగళవారం కూడా దర్శనాలు చేసుకుని హనుమంతుని గుడికి వెళ్ళి చేసుకున్నట్లయితే మాత్రం మీ మీద, మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి ఉన్నట్లయితే అవి కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఒక మంగళవారం పూట ఇంటికి కూడా ఒక గాజు గ్లాసులో ఎర్రటి నీటిలోని కొంచెం తీసుకొని కొంచెం ఇంటి ముందు దిష్టి తీసి కొంచెం ప్రతి మంగళవారం కూడా దిష్టి తీసి పారేస్తుండండి. ఎందుకంటే మీ ఇంటికి కూడా చాలా ఎక్కువ ఘోష ఉంటుందండి. మీ మీద ఏడ్చేవాళ్ళు. మీరు అద్దింట్లో ఉన్నా, సొంత ఇంట్లో ఉన్నా, మీరు చిన్న ఒక గదిలో ఉన్నా సరే మీ మీద పడి ఏడ్చేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఆ ఏడుపు వల్ల మీ కుటుంబంలోని అనేక రకమైన సమస్యలు, హెల్త్ ఇష్యూస్, ఆర్థికపరమైన ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి మీరు ప్రతి మంగళవారం కూడా ఇంటికి ఎర్ర నీళ్ళతోటి దిష్టి తీసుకున్నట్లయితే మాత్రం అన్ని విషయాలు కూడా మనం సక్సెస్ సాధించుకోగలుగుతాము. దీనికి తోడుగా మంగళవారం పూట హనుమంతుని దర్శనం కూడా చేసుకోండి. చాలా అద్భుతంగా బాగుంటుంది. అలాగే ఓవరాల్గా ఇటు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి ఎడ్యుకేషన్ పరంగా బాగుంది. ఆర్థిక పరంగా బాగా బలోపేతమయ్యి వాహనాలు కొనుక్కుంటారు. వాళ్ళకి ఇష్టమైనటువంటి వాహనాలు కొనుక్కుంటారు. ఇల్లు కొనుక్కోగలుగుతారు. స్థలం కొనుక్కోగలుగుతారు. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. పిల్లలకైతే వివాహాలు కూడా జరుగుతాయి. మీరు ఉద్యోగాలు వస్తాయి. బాగా ఎడ్యుకేషన్ బాగుంటుంది. అన్ని రంగాలుగా చూసుకున్న ఇటు మృగశిర నక్షత్రం, ఇటు ఆరుద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి మహారాజయోగం అయితే పట్టబోతుంది. మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.